ఇక ఇదైతే ఇంకా ఘోరమైన విషయం. ఒకసారి ఇది చూడు. భూమి కోసం, భుక్తి కోసం, పోరాట విముక్తి కోసం అనేది ఆనాడు నిజాం ప్రభువుకు సంబంధించి పోరాటం చేసిన. ఇక చూడు, పోడు భూములే వాళ్ళ కడుపు నింపుతుంది, సాగు చేసుకుంటూనే బ్రతుకు సాగుతుంది. పోడు భూములను నమ్ముకొని సాగు చేసుకుంటున్న గిరిజనులపై ఫారెస్ట్ అధికారులు కర్కశంగా ప్రవర్తిస్తున్నారు. జాగలో అడుగు పెట్టద్దని, వ్యవసాయం చేయొద్దని హుకుం జారీ చేశారు. ముత్తాతల కాలం నుంచి సాగు చేసుకుంటూ వస్తున్న నలభై కుటుంబాలు ఇప్పుడు దిక్కు లేక బజార్న పడ్డారు. ఆ భూమి లేకుండా సాగు చేయకుండా బ్రతకలేమంటూ కన్నీళ్లు పెడుతున్నారు. తమ భూములపై హక్కులు కల్పించాలని కోరుతూ ఆసిఫాబాద్ జిల్లా నుంచి హైదరాబాద్కు పాదయాత్రగా బయలుదేరారు. వృద్ధులు, వికలాంగులు సైతం వర్షాన్ని లెక్క చేయకుండా, దూరాన్ని పట్టించుకోకుండా ముఖ్యమంత్రికి తమ బాధలు చెప్పుకునేందుకు ర్యాలీగా వస్తున్నారు. భూమి కోసం పాదయాత్ర ఆసిఫాబాద్ టు హైదరాబాద్ మూడు వందల యాభై కిలోమీటర్ల గిరిజనుల ర్యాలీ. పోడు భూములు గుంజుకున్న సర్కార్ మా భూములు మాకివ్వాలంటూ నిరసన. ర్యాలీగా బయలుదేరిన నలభై కుటుంబాలు, మేము సైతం అంటూ వృద్ధులు, వికలాంగులు. వర్షంలోనూ ఆగని ర్యాలీ, జ్వరంను సైతం లెక్క చేయకుండా యాత్ర. ఇక చూడు, ఇది మన ప్రభుత్వం. ఓ అన్నా ఉన్నావే, మనదేనా ప్రభుత్వం? ప్రజాపాలన ప్రభుత్వం అంటే కదా మహాత్మా జ్యోతిరావు పూలే భవన్ కట్టే భవన్ పేరు మార్చినవు. ఇవాళ ఆడు ఆడు ఉన్నది పెద్ద సినిమా ఉన్నది, వస్తున్నా కొద్ది ఆయనకు వస్తున్నా, ఆడికే మంచి సినిమా చూపెడతా నేను. ఏంది అంటే ఇలా పూర్తి స్థాయిలో కూడా ఈ పేదలకు ఏమన్నారండి, గిరిజన బిడ్డలండి వాళ్ళు ఏదో పొట్టకూటి కోసం అక్కడ ఉన్న భూమిని తాత ముత్తాతల వారసత్వ భూమిని సాగు చేసుకుంటున్నారు. సరే వాళ్ళు పోగు పోడు చేసిర్రా అంటే అది చేయలే. అంటే ఉన్న చెట్లను నరికేసి వాళ్ళు పూర్తి స్థాయిలో అడవులను ధ్వంసం చేసి చేసుకుంటే అది నేరం కింద పరిగణిస్తాం. వీళ్ళ తాతల ముత్తాతల నుంచి ఏదైతే భూమి వచ్చిందో ఆ భూమి కోసమే నలభై కుటుంబాలు పోరాటం చేస్తున్నాయి కదా. వీళ్ళకి న్యాయం చేయడానికి ఏమవుతున్నది? వీళ్ళకి న్యాయం చేయడానికి ఏమవుతున్నది? అంత బాధ ఏమొచ్చింది? అంత కష్టం ఏమొచ్చింది? ఎందుకు సామాన్య మధ్యతరగతి పేద కుటుంబాలకు సంబంధించి ఇబ్బంది పెడుతున్నారు? దాని గురించి ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఇక నిన్న గిదో విచిత్రం చూసిన, ఏ పిచ్చోని చేతిలో రాయి అంటే ఎప్పుడన్నా విన్నారా మీరు? పిచ్చోని చేతిలో రాయి ఇక్కడ దెబ్బ తాకుతుంది అనేది విన్నారా? మిమ్మల్నే అన్నా, విన్నారా ఎప్పుడన్నా? సరే ఇన్లే కదా, విన్నారా? సరే రైట్. ఈ వార్త చూసినాక నాకైతే చిరాకు లేచింది. ఎస్ఎల్బీసీపై kcr క్షుద్ర పూజలు, అందుకే టనెల్ కూలిపోయింది, పనులు ముందుకు సాగుతలేవు. మంత్రి komatireddyvenkatreddy. ఏమనాలి ఈ మంత్రిని? ప్రజల చేత ప్రజల కొరకు ఓటేస్తే గెలిచిన ఆయనే ఎట్లా మాట్లాడతాడు? ఏమైందండి ఆయనకు? నాకు భయం అవుతుంది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించి ఆరోగ్య విషయంలో నాకు కొంచెం ఆందోళన కలిగించే విషయం. ఏం మాట్లాడతాడు? కే ఎస్ఎల్బీసీ మీద kcr క్షుద్ర పూజలు ఏంటండి? ఆ ఎస్ఎల్బీసీకి సంబంధించి మన రాష్ట్రానికి, మన జిల్లాలకు, మన గ్రామాలకు నీళ్ళు ఇవ్వడానికి పరాయి రాష్ట్రం నుంచి వచ్చి పనులు చేస్తున్న వారు అందులో చనిపోతే కనీసం వాళ్ళ యొక్క అదే వాళ్ళ డెడ్ బాడీలను కూడా తీయలే, వాళ్ళ యొక్క శరీరాలను కూడా బయటికి తీసి వాళ్ళ గ్రామ వాళ్ళ యొక్క కుటుంబాలకు అప్పచెప్పలే. అంత దుర్మార్గమైన నీచమైన ప్రభుత్వం ఇది. అలాంటి ప్రభుత్వానికి సంబంధించి పనిశాతగాక ఏదో మాట్లాడతాం అంటారు చూడు, గట్లున్నది. ఏం మాట్లాడతాడండి మంత్రి కోమటిరెడ్డి? ఏం మాట్లాడుతుండే? నీ చరిత్ర అందరికీ తెలుసు. నేను చెప్తే గలీజ్గా ఉంటుంది కానీ తెలంగాణ ఉద్యమంలో నువ్వు పనిచేసావన్న నీ రెస్పెక్ట్ మీద నేను ఏమైనా ఆ ఒక్కటే అడ్డొస్తుంది నాకు.
అరే ఏం మాట్లాడతా కే ఎస్ఎల్బీసీ మీద క్షే kcr క్షుద్రం ఏమన్నా బ్లాక్ మ్యాజిక్ చేసే మాంత్రికుడా తాంత్రికుడా? తెలంగాణ ఉద్యమ యోధుడు, ఉద్యమ రథసారథి, పది సంవత్సరాలు ఈ తెలంగాణ అద్భుత అద్భుతంగా నడిపిన గొప్ప వ్యక్తి. గాయనని పట్టుకొని ఆయన పిచ్చి కూతలు కారు కూతలు కూస్తారు ఏందండి, నాకు అర్థం కాదు. చాలా బాధ అనిపిస్తాయి ఇసొంటివి చూసినప్పుడల్లా. ఇక దాంతో పాటుగా హైడ్రాలో జీతాలలో మార్షల్స్ జీతాలు ఏడు వేలు తగ్గిస్తూ ఉత్తర్వులు. కీలక సమయంలో ఊహించని పరిణామం. ఆందోళనకు దిగిన మార్షల్స్ పాత జీతాలే ఇస్తామని కమిషనర్ హామీ. నిరసన విరమించి విధులలో చేరిన మార్షల్స్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. నేను చెప్పలే, ఇవో అంతా తాత్కాలిక ఉపశమనం. ఈ హైడ్రా అనేది కూడా ఎక్కువ రోజులు ఉండదు, మీరు చూడుర్రి. తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి congress పార్టీ జెండా కనబడ్డా, నేతలు కనబడ్డా ప్రజలు ఉరికిచ్చి ఉరికిచ్చి పొలిమేర దాటిస్తారు. ఆ రోజు చాలా దగ్గరలో ఉంది. నేను చెప్తున్నా కదా, చాలా భయంకరమైన పరిస్థితులు చూడబోతారు. ప్రజల నుంచి వచ్చే తిరుగుబాటు అది మహా ఉప్పెన కాదు, గడగడగడగడలాడిస్తుంది. ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమం ఎట్లయితే అగ్ని జ్వాలల్లాగా ఎగిసిపడిందో ప్రజా ఉద్యమం రాబోతున్నది. నేను చెప్తున్నా కదా, పేద మధ్యతరగతి కుటుంబాల ఇల్లులు కూల్చేసి ఆ పాపం ఊరికే పోతా అది. నేను చెప్తున్నా కదా, ఆ పాపం ఊరికే అస్సలు పోదు కూడా. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఆ పాపం ఊరికే పోదు, అది అక్కడికి రాని పరిస్థితి కూడా కనబడుతుంది. ఇక ఇంకొక విషయం ఏంటంటే, ఇగో బీసీ రిజర్వేషన్ల కోసం కార్యాచరణ, కలిసొచ్చే అన్ని వర్గాలతో ముందుకెళ్తాం. బీసీలను బీసీలకు congress సర్కారు ముంచేస్తుంది, congress సర్కార్ వంచి వంచేస్తుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో బీసీల కోసం చాలా వరకు అయితే ఉద్యమం mlc kavitha చేస్తుంది. ఆ ఉద్యమం ఉధృతం చేయడానికి అన్ని వర్గాలను సమాయత్తం చేస్తూ, ఎలాగో congress పార్టీ ఇక్కడ నుంచి ఢిల్లీ అన్నది, ఢిల్లీ నుంచి పోయి జంతర్ మంతర్ అన్నది, జంతర్ మంతర్ల బిస్కెట్ అయిపోయింది. తర్వాత సైలెంట్గా ఇక్కడికి వచ్చిలో మాట మార్చిలో అదంతా మనం చూసిన విషయమే. ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే, వాస్తవమైన దృ కోణాలను కనుక మనం ఆలోచిస్తే ప్రజా ఉద్యమం మాత్రం కవితతోని సాధ్యం అనేది కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో నేనేమంటున్నానంటే, ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఉండే ప్రతి ఒక్కరిని చెప్పేది ఏంటంటే, సరే మొత్తానికి రిపోర్ట్లు కొట్టుకుంటారు, కొట్టుకోరి, మీ ఆనందాన్ని నేనెందుకు కాదనాలి కానీ, సో ఇక్కడనైతే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, ఇక్కడ లైక్ చేయండి. వీడియోకి ఎందుకు లైక్ చేయాలంటే వాళ్ళు కొట్టే రిపోర్ట్లకు చెంపపెట్టు లాంటి ఏంది అంటే దెబ్బ కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ విషయంలో పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాస్తవాల ప్రతిదృశ్యాన్ని చెప్పే ప్రయత్నం YRTV చేస్తుంది కనుక మీరందరూ కూడా నేనేం చెప్తున్నా అంటే, ఇక్కడ పూర్తిగా కూడా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.